మనందరం కూడా శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలని భగవంతుని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటామండి. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలి, చాలా ఆశీర్వదిస్తారు కదండి మంత్రాల్లో కూడాను. సో అవన్నీ మీకు తెలుసు. బట్ నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే అందరికీ కూడా శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది డిప్రెషన్లో ఉంటున్నారు, కారణం ఏంటో తెలియదు. రోజువారీ పనులు ఒక పక్కన, టెన్షన్ ఒక పక్కన, పిల్లల గురించి ఒక పక్కన, ఇవన్నీ ఉంటున్నా మన మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఏం చేయాలి అన్నది ఎవరికీ తెలియదండి. అయితే పిల్స్ తీసుకుంటారు, లేదా డాక్టర్ని కన్సల్ట్ చేస్తారు, లేదంటే సైకియాట్రిస్ట్, ఇవన్నీ ఓకే. కానీ అసలు మన రోజుని ఎలా ప్రారంభిస్తున్నామో దాని మీదే మన ఆలోచన విధానం అంతా కూడా ఆధారపడి ఉంటుందని ఎంతమందికి ఐడియా ఉందండి? మనం మన రోజుని ఎలా ప్రారంభిస్తామో, ఎలా ఆలోచిస్తామో దాని మీదే మిగతా రోజంతా కూడా ఆధారపడి ఉంటుందండి. సో ఒత్తిడికి లోనవుతూ రాత్రంతా నిద్ర పట్టక విపరీతమైన ఆలోచనలు చేస్తూ ఏదో బెంగగా బెగులుగా రాత్రంతా ఉండి ఉదయాన్న అలానే లేచారనుకోండి, అండ్ లేచిన తర్వాత కూడా ఏ ఫోన్ చూస్తూనో, ఏ పిచ్చి న్యూస్ చూస్తూనో, లేకపోతే ఇప్పుడంతా కూడా ఏమంటారు ఇంటర్నెట్టే కదండి. సో అలా కనుక ఉన్నారనుకోండి మరింత ఒత్తిడికి లోనవుతారు. నిజంగా చెప్తున్నానండి, ఇది తెలియకుండానే మనం చేసే అతిపెద్ద నేరం, ఘోరం అన్నమాట. పూజ చూపిస్తూ ఇవన్నీ చెప్తున్నాను అనుకుంటున్నారా ఏంటి? పూజ మీ ఇష్టం, మీకు మీ పూర్వీకులు ఎలా చేశారో, లేకపోతే మీకు ఏ ట్రెడిషన్ ఉందో, ఎన్ని దీపాలు పెట్టాలో, ఇవన్నీ కూడా కామనేనండి. కాకపోతే మనం ఆరోగ్యంగా ఉండటానికి కేవలం పూజ లేకపోతే పనులు ఇవి కాదండి. ఉదయం లేచిన వెంటనే కాసేపు నడవాలి, చిన్న చిన్న వ్యాయామాలు చేయాలి, కాసింత ఎండలో ఉండాలి, ఆరు బయట చక్కగా చల్లని గాలిలోని కాసేపు నడుస్తూ వాకింగో, రన్నింగో, లేకపోతే స్కిప్పింగో, లేకపోతే గుంజీలో ఏదో ఒకటి చేసామనుకోండి, మన బ్రెయిన్ ఎండార్ఫిన్స్ని విడుదల చేస్తుందండి. అది మీకు అది ఎంత బాగుంటుందంటే ఆటోమేటిక్గా ఎండార్ఫిన్లు కానీ బాడీలో రిలీజ్ అయితే అది మనకు తెలియకుండానే ఒకలాంటి ఆనందం మనలో ఉంటుంది. అండ్ చెడు ఆలోచనలన్నీ, చెడనే కాదండి మంచివి కూడా ఆలోచనలే. అసలు బ్రెయిన్ని కొంచెం ఆలోచించడానికి రెస్ట్ ఇవ్వాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఎండలో తిరగటము, వాకింగ్ చేయటము, చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేయడము, ఇవన్నీ కూడా మన రొటీన్లో భాగం కావాలండి. అట్లనే కంపల్సరీ బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. చాలామంది బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తూ ఉంటారు. ఇప్పుడైతే అవేర్నెస్ వచ్చిందని అనుకుంటాను. ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ చేయాలండి. సో పాలు, ఎగ్స్ మీ ఇష్టం, అంటే ప్రోటీన్ ఫుడ్ ఏదైనా సరే చాలా చాలా మంచిది.
ముఖ్యంగా మనం రోజంతా కూడా ఏదో ఒక వర్క్ చేస్తూనో అటు ఇటు తిరుగుతూనో ఏదో చేస్తున్నాం అనుకుంటాం, కానీ మనం చురుకుగా ఉండటానికి మాత్రం ఇంట్లో కాసేపు మనకంటూ ప్రత్యేకించి స్పేస్ అరేంజ్ చేసుకొని వాకింగ్ చేయడము, గుంజిళ్ళు తీయడము, స్కిప్పింగ్ చేయడము ఇలాంటివన్నీ చేయాలండి. మంచం మీద ఎక్కువసేపు చేరపట్టడం కానీ, కుర్చీలో ఎక్కువసేపు కూర్చోవడం కానీ, టీవీ చూస్తూ అట్లా దివానా మీద ఇలాంటివన్నీ కూడా మన బ్రెయిన్ తాలూకా చురుకుదనం తగ్గిస్తుంది. అండ్ ఇంట్లోనే అటు ఇటు షికారు చేయడం మాత్రం చాలా చాలా మంచిదండి. అండ్ ఇది ఒక కిక్ స్టార్ట్ అనమాట. సో రోజంతా కూడా సంతోషంగా ఉండాలి అంటే ఇలాంటి చిన్న చిన్న అలవాట్లు మాత్రం తప్పకుండా చేసుకోవాలండి. అమ్మయ్య, మొత్తానికి చెప్పేశాను. ఎందుకంటే ఈరోజు ఒక ఆర్టికల్ చదివానండి, ఎర్లీ మార్నింగ్ లేస్తే ఏమేమి ఉపయోగాలని. ముఖ్యంగా నేను ఏదైనా చదివినా చూసినా అది మీతో చెప్పకపోతే నాకు అస్సలు నిద్ర పట్టదండి. ఇప్పుడు నా పూజా విధానం గురించి చెప్తాను. ఎందుకంటే నాకు చాలా చాలా ఇష్టమైన పనుల్లో ఇదొకటండి. తెల్లవారుజామున నిద్రలేస్తాను, కాసింత గోరువెచ్చటి నీళ్ళు తాగడము, మేడ మీద ఒక్క 10 నిమిషాల నుంచి పావుగంట వరకు అటు ఇటు తిరగడము. అంటే ఇప్పుడు నవరాత్రి రోజులు కాబట్టి ఉదయం లేవగానే ముందు బ్రష్ చేసేసి వాటర్ తాగేసి స్నానం చేసేసి సరాసరి దేవుడి గది దగ్గరికే వెళ్ళిపోతున్నానండి. రాత్రి ఆ పువ్వులన్నీ కూడా తీసేసి కుందులన్నీ తుడిచేసి, అంటే వెట్ పేపర్తో తుడిచేసి అక్కడ తోమాల్సినవన్నీ తోమేసి రెడీగా సర్దుకొని పడుకుంటున్నాను. తెల్లవారుజామున లేవగానే ముందు ఈ పని చేసేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చాలా ఎక్కువసేపు ఉంటున్నానండి. నాకు ఎంత నచ్చిందో, కేవలం అంటే రోజు పూజ చేసినా కూడా ఇలాంటి స్పెషల్ డేస్లో పూజ మాత్రమే ఏమంటారండి, అట్రాక్షన్ అనమాట. ఆ రోజంతటికీ అట్రాక్షన్. అందుకనేసి బాగా సర్దుకొని ఇక్కడ మందార పూలు నిన్న మొగ్గలు తెంపేశానండి, అవి ఇంకా విడలేదు. కానీ ఇప్పుడు విడిన తర్వాత చాలాసేపు ఉంటాయి. నాటు మందారాలు మొక్కకు విడి మనం దేవుడి దగ్గర పెడితే వెంటనే వాడిపోతున్నాయి. అలా కాకుండా మొగ్గలు తెంపేసి వాటిని పెడితే విడవటానికి కొంచెం లేట్ అయినా కూడా రోజంతా ఉంటున్నాయండి. నేను చేసిన అతి మంచి పనుల్లో, నాకు బాగా ముద్దొచ్చే పనుల్లో, నన్ను నేను వెరీ గుడ్ అనుకునే పనుల్లో ఇంపార్టెంట్ అంటే ప్రయారిటీ అయినవి, ముఖ్యమైనవి, very good Shailu is best అనుకునేవి ఒకటి ఈ విగ్రహాలు కొనుక్కోవటము, దేవుడికి సంబంధించిన కుందులు, బుజ్జి బుజ్జివన్నీ కొనుక్కోవడము, అట్లనే పూల మొక్కలు వేసుకోవడము, గార్డెనింగ్ అండి. ఇవి మాత్రం నాకు ఎంత నచ్చాయో. అండ్ డిజిటల్ లైట్స్ చిన్న చిన్నవి కూడా తీసుకున్నానండి. కాకపోతే అక్కడ ఫ్లెక్స్ బోర్డ్ లేదనమాట, అందుకనేసి అది పెట్టలేదు. ఓన్లీ ఒక లైట్ మాత్రమే పెట్టాను. అట్లనే ఈ కర్టెన్ పూసలు ఉన్నాయి చూసారు, ఇవి కూడా ఎంత అందంగా ఉంటాయండి. ఉదయాన్న లేవగానే ప్రశాంతంగా హాయిగా వేరే ప్రపంచమే లేదన్నట్టుగా అక్కడ కూర్చొని నాకు వచ్చినవన్నీ కూడా, నేర్చుకున్నవన్నీ కూడా ఇట్లా బుక్లో రాసుకున్నానండి. సో లలితా సహస్రనామం బుక్ అయితే దొరకలేదు, ఎక్కడ పెట్టేశారు మా ఫ్రెండ్ వాళ్ళు సర్దినప్పుడు చూడాలి. నేను రాసుకున్న బుక్లో నేను నేర్చుకున్నవన్నీ కూడా చదువుకుంటూ లలితా సహస్రనామం ఫోన్లో ప్లే చేసుకుంటూ అవి కూడా చదువుకుంటూ మొత్తానికి హాయిగా పూజ ఫినిష్ చేశానండి. మీకు ముందు చెప్పిన ఫ్రైడే మోటివేషన్ అని ఒక ఆర్టికల్ అండి, భలే అనిపించింది. యాక్చువల్గా నేను అవి చేస్తానండి, కాసేపు ఎండలో తిరగటము అంటే డి విటమిన్ బాగా వస్తుంది. డి విటమిన్ మాట దేవుడు ఎరుగు, అంటే తెల్లవారుజామున ఎండలో డి విటమిన్ ఉండదండి. 10 నుంచి 1 గంట, మధ్యాహ్నం 3 నుంచి 4 ఇట్లా ఏవో టైమింగ్స్ ఉన్నాయి, మన బాడీ తయారు చేస్తుంది. కానీ ఎండలో తెల్లవారుజామున నీరెండ పడుతున్నప్పుడు కానీ ఇంట్లో మన టెర్రస్ మీద కానీ బయట కానీ వాకింగ్ చేసాం అనుకోండి, మనకే తెలియని ఒకలాంటి ఎనర్జీ వస్తుంది. యాక్చువల్గా మనకి ఇష్టమైన సినిమాలు చూసినా లేకపోతే ఇష్టమైన ఏవైనా చూసినా ఒకలాంటి కిక్ వస్తుంది చూడండి, అలాంటి కిక్ వస్తుంది అన్నమాట. మనం ఇంట్లో ఉండేవాళ్ళమండి, 24 గంటలు ఇంట్లోనే ఉంటాం. నేనైతే మాత్రం అంతేనండి, హౌస్ వైఫ్. నాకు గుళ్ళకు తక్కువ, బయటికి వెళ్ళేది తక్కువ, చుట్టాల ఇళ్ళకి వెళ్ళేది తక్కువ, వెళ్ళినా వెంటనే వచ్చేస్తాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పిల్లలు కూడా కొంచెం పెద్ద చదువులు అవుతూ ఉండటం వల్ల బయటికి వెళ్ళేది కానీ ఏమీ లేదు. వాళ్ళకి ఏం కావాలో అదే నా ఫస్ట్ ప్రయారిటీ కాబట్టి మ్యాక్సిమం బయట ఊర్లు వెళ్ళటం కానీ ఏమీ చేయలేదండి. ఎందుకో మరి భగవంతుడు అలా పెట్టేశాడేమో అనిపిస్తుంది. సో మ్యాక్సిమం నేను ఉన్న నా ఇల్లు అంతా కూడా నాకు ఎంతో ప్రశాంతంగా అనిపించాలి అన్నట్టుగా ప్రతిదీ సర్దుకుంటూ వస్తున్నానండి. ఇది మీకు కూడా వర్తిస్తుంది, ఎందుకంటే మన చేతుల్లో ఏమీ లేదు, మనం బయటికి వెళ్ళే మార్గం లేదు అంటే ఉంటుంది కదండి, పిల్లల చదువుల వల్ల, లేకపోతే ఫైనాన్షియల్ పొజిషన్ వల్ల, లేకపోతే ఆయనకు అవ్వకపోవటం వల్ల, లేకపోతే ఇంకేదైనా కారణం వల్ల బయటికి వెళ్ళలేని పరిస్థితి వచ్చినా మనం ఉండే ప్లేసు, మనం ఉన్న ఇల్లు, మనం సంచరించే అదంతా కూడా అంటే మీకు అర్థమవుతుందా అండి? సో ఇదంతా మనకి ప్లెజెంట్గా పెట్టుకున్నాం అనుకోండి, మనం మొక్కలతో మాట్లాడచ్చు, మన దేవుళ్ళతో మాట్లాడచ్చు. నాకైతే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తానండి ఇలాంటి పనులన్నీ కూడాను. ఇక్కడైతే మాత్రం కంప్లీట్గా డివైన్ ఫీలింగ్ వచ్చేసిందండి, ఎంత హాయిగా అనిపించిందో. అండ్ ఇక్కడ మా వీడియోగ్రాఫర్ ఎవరు అనుకుంటున్నారో మా మెయిడ్ అండి. ఎలాగో ఒకలాగా పూజ చేయడం వేరు, మనస్ఫూర్తిగా పూజ చేయడం వేరు. ఇంతకుముందు అయితే విగ్రహాలు లేవండి, ఒక 2 years back వరకును నార్మల్గా పటాలు ఉండేవి. అండ్ విగ్రహాలు ఎప్పుడైతే తీసుకున్నానో ప్రతి శ్లోకం, ప్రతి స్తోత్రం అన్నీ కూడా తీసుకున్న ప్రతి విగ్రహానికి సంబంధించిన ప్రతి స్తోత్రాన్ని కూడా నేను నేర్చుకున్నాను, రాసుకున్నాను, కంఠస్థ చేశాను అండ్ హ్యాపీగా పాడుకుంటానండి. ఇక్కడైతే మాత్రం నా విగ్రహాల్ని, నా పూజని చూసి నేనే మురిసిపోతానండి. నార్మల్గా నా కళ్ళకి కనిపించేది వేరు, ఇట్లా మీతో పాటు వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు చూశాను అనుకోండి ఇంకా హాయిగా అనిపిస్తుంది. ఇంకా చాలా విగ్రహాలు షోకేస్లో ఉంచేసానండి, ఒకటి ఒకటి మారుస్తాను, అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టైల్గా ఉండటం కోసం అన్నమాట. నాకు ఇష్టం అండి అలా.
మనం బాగుండాలన్నా, మన ఫ్యామిలీ బాగుండాలన్నా, మన ఫ్యూచర్ బాగుండాలన్నా అన్నింటికీ ఫస్ట్ బేస్ పునాది మన ప్రెజెంట్ అండి. ఈరోజు ఈ క్షణం ఇప్పుడు మనం ఎలా ఉంటున్నాము, ఎలా ఉన్నాము, ఇదే మన రోజుని డిసైడ్ చేస్తుంది. సో మన రోజు బాగుంటే మన రేపు బాగుంటుంది, మన రేపు బాగుంటే మన ఫ్యూచర్ బాగుంటుంది. మీకు అర్థమవుతుందా అండి? ప్రతిరోజు చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి, అలానే వాయిదా వేయాల్సినవి కొన్ని ఉంటాయి, ఇమీడియట్గా చేయాల్సినవి కొన్ని ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు లిస్ట్ అవుట్ చేసుకొని ఒక ప్రణాళికగా జాగ్రత్తగా వెళ్తే మీ హాబీస్కి టైం దొరికిద్ది, నీ రెండకి టైం దొరుకుద్ది, పూజకి టైం దొరుకుద్ది, చెడు ఆలోచనలకు కానీ చెడు ఏమంటారండి అసలు అతిగా ఆలోచించడానికి కూడా మీకు ఆలోచించడానికే టైం దొరకదండి. మీరు చేసేవన్నీ మంచి పనులు అయినప్పుడు మీరు దేని గురించి కూడా ఎక్కువ ఆలోచించాల్సిన పనే ఉండదండి. ఎప్పుడైతే మీ బ్రెయిన్కి మీరు రెస్ట్ ఇస్తారో స్వర్గం మీ చేతిలోనే ఉంటుందండి. సో నాకు నచ్చినట్టుగా చూసారు కదండి మా ఇల్లు, అంటే కొంతలో కొంత చూపిస్తున్నానండి, ఒకటి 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 బాగు చేసుకుంటా వస్తున్నాను. ఎందుకంటే అస్తవ్యస్తంగా ఉండిపోయిందండి ఎక్కడొక్కడ అన్నట్లుగాను. సో నాకు నచ్చినట్టుగా, అప్పుడు కూడా బాగుండేది, కానీ నాకు నచ్చినట్టుగా ఇంటిని పెట్టుకోవడం నాకు ఎంతో ఇష్టం అండి. అందుకనే ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ తీర్చిదిద్దుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే టైం ఇంకా 7:30 అయిందండి. ఎప్పుడు లేచానో పూజ దగ్గరే సరిపోయింది. నేనైతే మాత్రం చాలా హ్యాపీ అండి. మీ పూజ కూడా హ్యాపీగా అవ్వాలని అయిందని ఆశిస్తూ భగవంతుణ్ణి నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజుల్లో ఏవైనా వస్తుంది కానీ సంతోషం మాత్రం అస్సలు రావట్లేదండి. అందుకే భగవంతుడిని అదే కోరుకుంటున్నాను. ఇవాళకైతే ఇదే వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు have a good day, bye, take care. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.